ఈ మంత్లో కొత్తగా ఈ జింక షేప్లో ఉన్న లైట్స్ని తయారు చేసాం. డెకరేటివ్ గ్లాస్తో చేసాం మనం. ఇక్కడ చూడండి క్రిస్మస్ ట్రీ. సో దీన్ని కూడా వెరీ సింపుల్గా తయారు చేసాం. ఇది ఒక సర్కిల్ షేప్లో చేసి డిఫరెంట్ డిజైన్స్ చేసాం. ఇది హ్యాంగింగ్ లైట్ ఒకటి వచ్చింది చూడండి, సర్ఫేస్ హ్యాంగింగ్ లైట్. మనం మూవ్ చేయాలంటే ఇట్లా దీన్ని మూవ్ చేసుకోవచ్చు. షాండ్ లైట్స్లో మన దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయి. సో డిస్ప్లే ఆన్ చేస్తున్నాను, ప్లే అన్నాను. సో అనగానే 1 by 1 lights on అవుతూ ఉన్నాయి. ఫెట్ లైట్స్ క్రికెట్ షేడింగ్ కోసం అవసరం అవుతుంటాయి, అదేవిధంగా బయట డిస్ప్లే కోసం అవసరం అవుతుంటాయి. చూడండి ఎంత లైటింగ్ వస్తుందో. హైవే లైట్స్ ఉంటాయి. ఈ హైవే లైట్స్లో కూడా సో అన్ని రకాలు ఉంటాయి. ఇది యూఎఫ్ఓ మోడల్ అంటాము. ఈ యూఎఫ్ఓ మోడల్ కాస్ట్ వచ్చి చాలా తక్కువ ఉంటుంది. సో ఈ డే లైట్ సెన్సార్ అడ్వాంటేజ్ ఏంటంటే మీరు ఒకసారి కనుక ఇది 200 రూపాయలు కనుక పెట్టుకున్నారనుకోండి, ఇంకా మీకు లైఫ్ లాంగ్ మీరు స్విచ్ ఆన్ చేయాల్సిన అవసరం లేదు, ఆఫ్ చేయాల్సిన అవసరం లేదు. సాయంత్రం కాగానే లైట్స్ వెలుగుతాయి, మార్నింగ్ కాగానే లైట్స్ ఆగిపోతాయి. హాయ్ నమస్తే. గ్లో ఎల్ఈడి 1000 లైట్స్ని తయారు చేస్తుంది. అదేవిధంగా మాకు ఇండియా వైడ్ కానీ వేరే కంట్రీస్లో కానీ 10,000 ప్లస్ క్లయింట్స్ ఉన్నారు. Glow LED every time every month కొత్త కొత్త లైట్స్ తయారు చేస్తుంది. మీరు చూడొచ్చు, ఈ మంత్లో కొత్తగా ఈ జింక షేప్లో ఉన్న లైట్స్ని తయారు చేసాం. ఇది మీకు 2000 ప్లస్ జిఎస్టీకి వస్తుంది. సో దీంట్లో చూడండి వెరీ సింపుల్గా తయారు చేసాము. మన గార్డెన్లో కానీ లేకపోతే ఇంకో దగ్గర కానీ పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు మనం కనుక చూస్తే ఇది డెకరేటివ్ గ్లాస్తో చేసాం మనం. సో ఈ గ్లాస్లో మనం చూడొచ్చు చాలా అందంగా ఉంది, బాల్స్ బాల్స్గా వచ్చింది. వీటిలో చాలా రకాలు ఉంటాయి. ఇది వాల్క్ చేసుకోవచ్చు. ఇది మనం యుగాండాలో ఒక క్లయింట్ అడిగితే ఆ క్లయింట్ కోసం చేసాం. సో ఈ విధంగా చేసుకోవచ్చు. అదేవిధంగా వీటిలో ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి. ఈ some of the models. So ఇది ఇంకో టైపు. ఇట్లా గ్లాసెస్లో డిఫరెంట్ గ్లాసెస్ మనం తయారు చేసుకోవచ్చు. మీరు షాండ్లర్స్గా పెట్టుకోవచ్చు, సో హ్యాంగింగ్ చేసుకోవచ్చు, ఇట్లా ఏది కావాలంటే చేసుకోవచ్చు. అవే కాకుండా మనకి ఈ క్రిస్మస్ ట్రీ ఒకటి తయారు చేసాం మనం. ఇక్కడ చూడండి క్రిస్మస్ ట్రీ. సో దీన్ని కూడా వెరీ సింపుల్గా తయారు చేసాం. ఇది కూడా మనకి 2000 ప్లస్ జిఎస్టీకి వస్తుంది. సో వెరీ సింపుల్గా మనం గార్డెన్లో కానీ ఇంట్లో కానీ లేకపోతే మన కమర్షియల్ షాప్స్లో కానీ పెట్టుకోవచ్చు. ఇవి కాకుండా మన దగ్గర నియాన్ ఫ్లెక్సిబుల్ ప్రొఫైల్స్ అని వచ్చాయి. ఇవి చూడండి నియాన్ ఫ్లెక్సిబుల్ ప్రొఫైల్స్. దీన్ని ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో బెండ్ చేసుకోవచ్చు. ఈ డిఫరెంట్ సైజ్ కూడా దొరుకుతాయి నియాన్ ఫ్లెక్సిబుల్ సైజులో. దీన్ని చూడండి ఇట్లా మనిషి రూపంలో చేసుకోవచ్చు, ఫ్లెక్సిబుల్గా చేసుకోవచ్చు. దీన్ని ఏదైనా చేయొచ్చు మనం, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవచ్చు. అదేవిధంగా వీటిలో సర్ఫేస్ మౌంట్ ఉంటుంది, అదేవిధంగా సైడ్ మౌంట్ వస్తాయి. ఇవన్నీ సర్ఫేస్ మౌంట్ ఉన్నాయి, సైడ్ మౌంట్ కూడా వస్తాయి. అదేవిధంగా వీటిలో రౌండ్ దొరుకుతాయి, రౌండ్ ప్రొఫైల్స్ కూడా దొరుకుతాయి.
ఇది చూడండి, ఇది ఒక సర్కిల్ షేప్లో చేసి డిఫరెంట్ డిజైన్స్ చేసాం. అదేవిధంగా మన దగ్గర ఈ వాల్ లైట్స్ దొరుకుతాయి. వాల్ లైట్స్లో చాలా మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. సో అదేవిధంగా మనకి గేట్ లైట్స్ ఉన్నాయి. గేట్ లైట్స్లో చాలా రకాల మోడల్స్ ఉన్నాయి మనకి. అదేవిధంగా రీసెంట్గా మనం చూస్తే ఇది హ్యాంగింగ్ లైట్ ఒకటి వచ్చింది చూడండి, సర్ఫేస్ హ్యాంగింగ్ లైట్. ఈ సర్ఫేస్ హ్యాంగింగ్ లైట్ అనేది మనం జనరల్గా ఒక 5-6 కూడా ఉపయోగించి పెట్టుకోవచ్చు, లేదా సింగిల్ కూడా పెట్టుకోవచ్చు. అదేవిధంగా కాపర్ బల్బ్స్ ఉన్నాయి మనకు చాలా కాలం నుంచి ఉన్నాయి. సో ఇవి కాకుండా మనకి మ్యాగ్నెటిక్ ట్రాక్ లైట్స్ అని ఉన్నాయి. ఇది మ్యాగ్నెటిక్ ట్రాక్ లైట్ అంటే ఏంటంటే, సో ఎప్పుడైతే మనకి ఇట్లా తీసుకోవాలని అనుకున్నాం అనుకోండి, ఇక్కడ ఈరోజు ఈ ట్రాక్లో ఇక్కడ పెట్టాం, రేపు ఇక్కడ కాకుండా ఇంకో దగ్గర కావాలంటే ఇంకో దగ్గర వాడుకోవచ్చు. ఇట్లా మనం తీసేసి పెట్టుకోవడానికి ఈజీగా అవుతుంది. అదేవిధంగా ఇది లేటెస్ట్ టెక్నాలజీ కాబట్టి మనం ఎక్కడ కావాలంటే అక్కడ బెండ్ చేసుకోవచ్చు, మూవ్ చేసుకోవచ్చు, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇవి చూడవచ్చు ఇది. సో ఇట్లా మనం హ్యాంగ్ చేసుకోవచ్చు, ఇట్లా బాల్స్ లాగా మనం హ్యాంగ్ చేసుకోవచ్చు వీటన్నిటిని. సో అదేవిధంగా మనకి ఈ స్పాట్ లైట్స్ వచ్చినాయి. ఇంతకుముందు కూడా చూసాం మనం స్పాట్ లైట్స్లో. సో ఇది పుల్ అవుట్ మోడల్. ఇది కనుక మనం చూస్తే ఇది పుల్ అవుట్ మోడల్ అనమాట. సో ఇది పుల్ అవుట్ మోడల్. అదేవిధంగా సో ఇది 18 what model. 18 వాట్లో దీన్ని పీజీ మోడల్ అంటాం. అదేవిధంగా ఇది down light, cap down light, ఇది 200కే వస్తుంది. ఇది డీప్ కాప్ రీసెస్ మోడల్ అంటాం దీన్ని. ఇవన్నీ ఇంటీరియర్స్ కోసం యూజ్ చేస్తాం. ఇవన్నీ కూడా ఇంటీరియర్స్ కోసం యూజ్ చేస్తాం. మనం కనుక సర్ఫేస్ మీద పెట్టి మనం మూవ్ చేయాలంటే ఇట్లా దీన్ని మూవ్ చేసుకోవచ్చు, ఈ విధంగా మూవ్ చేయొచ్చు. సో మనం ఒక ఇల్లు కన్స్ట్రక్ట్ చేస్తున్నప్పుడు జనరల్గా మనం ఏం చూస్తుంటాము, మన ఇంటికి సంబంధించి మన ఇల్లు ఎంత అద్భుతంగా ఉండాలి, ఆ ఇంట్లో ఉన్న ఆబ్జెక్ట్స్ ఎక్కువ రిఫ్లెక్ట్ అవ్వాలని చూస్తుంటాం. దానికోసం మనం ఏం చేయొచ్చు అంటే ఈ లైట్స్ అన్నీ ఉపయోగించవచ్చు. ఈ లైట్స్ అన్నీ మన ప్రైస్ని బట్టి, మనకి ఇష్టం వచ్చిన దాన్ని బట్టి మార్చుకోవచ్చు. ఇవన్నీ కూడా మన ఇంటిని చాలా లుక్ వైజ్ చాలా ఇస్తాయి. సో మనం ఒక చైనానో లేకపోతే వేరే కంట్రీసో లేకపోతే వెళ్ళి తెచ్చుకోవడం కంటే కూడా అదే రేట్స్కి ఇండియాలో వస్తాయి. మీరు చేయాల్సిందల్లా ఏం లేదు, మీరు కనుక ఇల్లు కన్స్ట్రక్ట్ చేసుకుంటే మీ డ్రాయింగ్ ప్లాన్ మాకు పంపిస్తే మేమే వైరింగ్ చేస్తాం, మేమే ఇన్స్టాలేషన్ చేస్తాం, మేమే లైట్ సప్లై చేస్తాం, మేమే ఎస్టిమేషన్ చేసి ఎవ్రీథింగ్ మేమే చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఏం లేదు, మీరు జస్ట్ వచ్చి మాకు మా దగ్గర కొటేషన్ తీసుకొని పేమెంట్ చేస్తే మేమే కంప్లీట్గా మీకు ఇచ్చేస్తాం. అంత సింపుల్గా గ్లోఎల్ఈడి మీకు ప్రొవైడ్ చేస్తుంది. సో ఈ వీటిలో నెక్స్ట్ మనం చూసుకుంటే సర్ఫేస్ మౌంట్ లైట్స్ ఉంటాయి. అంటే మనం జనరల్గా ఇంట్లో ఎక్కడైనా డెకరేటివ్ పర్పస్ కావాలంటే సర్ఫేస్ మౌంట్ లైట్ పెట్టుకుంటాము. ఎక్కడైతే మనకు సీలింగ్ లేదు, సీలింగ్ ఉంటేనేమో ఇటువంటి లైట్ ఉపయోగించుకుంటాం, సీలింగ్ లేకపోతే ఇటువంటి లైట్ ఉపయోగిస్తాం. రీసెంట్గా మనం కనుక చూస్తే ఏసీడీసీ లైట్స్ చేసాం చాలా. ఈ ఏసీడీసీ లైట్స్లో మీరు అంతకుముందు కూడా చూసింటారు, ఇది ట్యూబ్ లైట్. మన దగ్గర అంతకుముందు స్టాక్ ఉండేది కాదు, ఇప్పుడు బల్క్లో ఒక 2000 లైట్స్ స్టాక్ ఉంది మనకి. సో ఇది పవర్ పోతే బ్యాకప్ వస్తుంది, పవర్ పోయిన వెంటనే మనకి పవర్ ఉన్నప్పుడు లైట్ వెలుగుతుంది, పవర్ పోయినప్పుడు కూడా బ్యాకప్ వస్తుంది. ఇది పవర్ సప్లై ఉంటే వెలిగింది, ఇప్పుడు పవర్ బంద్ చేశాను అయినా వెలిగింది.
చూడండి, అంటే పవర్ ఉంటే వెలుగుతుంది, పవర్ బంద్ చేసినా వెలుగుతుంది. ఈ ట్యూబ్ లైట్ కాస్ట్ వచ్చి మనకి ఓన్లీ 350 రూపీస్ మాత్రమే ఉంటుంది. అదేవిధంగా ఈ బల్బ్ ఇప్పుడు వెలుగుతుంది చూడండి, పవర్ బంద్ చేసినా వెలుగుతుంది. పవర్ వచ్చినప్పుడు ఎక్కువ వెలుగుతుంది, పవర్ బంద్ చేసినప్పుడు వెలుగుతుంది. అంటే ఇది ఏసీ ఇన్వర్టర్గా ఉపయోగపడుతుంది. దీని కాస్ట్ వచ్చి మనకి 250 రూపీస్ మాత్రమే ఉంటుంది. అదేవిధంగా ఇది లైట్ ఉంది చూడండి, ఈ లైటు పవర్ పోయినప్పుడు వెలిగింది, మళ్ళీ పవర్లో కూడా వెలుగుతుంది, పవర్ ఉన్నప్పుడు కూడా వెలుగుతుంది. అంటే ఇట్లా లైట్స్ని మనము ఏసీడీసీ అంటే పవర్ పోయినప్పుడు వచ్చే ఇన్వర్టర్ బల్బ్స్కి ఉపయోగించుకోవచ్చు. జనరల్గా మనం ఏం చేస్తాం, ఇన్వర్టర్ పెట్టి చాలా ఎక్కువ కాస్టు మనం ఇన్వెస్ట్ చేస్తుంటాం. ఆ ఇన్వర్టర్కి, వైర్కి, ఇన్స్టాలేషన్కి ఖర్చు లేకుండా ఇటువంటి ఏసీడీసీ మనం వాడుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఏసీడీసీ వచ్చింది, పవర్ ఉన్నప్పుడు వచ్చింది, పవర్ పోయినప్పుడు కూడా వస్తుంది చూడండి. సో ఇప్పుడు మన పవర్ పోయింది వచ్చింది, మన పవర్ ఉన్నప్పుడు కూడా వచ్చింది. అంటే అర్థమైంది మనకి ఎప్పుడైతే పవర్ పోతుందో, పవర్ పోయినప్పుడు కూడా ఇటువంటి లైట్స్ ఉపయోగించవచ్చు. ఇవి కాకుండా మన దగ్గర హ్యాంగింగ్ లైట్స్ దొరుకుతాయి, షాండ్లైట్స్ దొరుకుతాయి. షాండ్లైట్స్లో మన దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయి ఈ జూమర్స్లో. ఇప్పుడు వీటి కాస్ట్ వచ్చి మనకి సుమారుగా మార్కెట్లో 10,000 ఉంటే మనకి 5,000లో దొరుకుతుంది. అదేవిధంగా స్ట్రీట్ లైట్స్ ఉన్నాయి చూడండి, చాలా రకాల స్ట్రీట్ లైట్స్ ఉన్నాయి. ఈ స్ట్రీట్ లైట్స్ అన్నీ కూడా మనకి విలేజ్ కోసం ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా మన దగ్గర స్మార్ట్ స్విచ్చెస్ ఉన్నాయి, అంటే ఇట్లా టచ్తో ఆన్ అవుతాయి, టచ్తో ఆఫ్ అవుతాయి. సో ఇవన్నీ కూడా చాలా మనకు ఉపయోగపడతాయి టచ్. ఇవి వీటి ద్వారా సీన్స్ కూడా క్రియేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేను I'm creating one scene here. So display on చేస్తున్నాను, ప్లే అన్నాను. సో అనగానే 1 by 1 lights on అవుతూ ఉన్నాయి. అంటే ఇదేంది, హోమ్ ఆటోమేషన్లో మనం క్రియేట్ చేసుకోవచ్చు సీన్స్ని. ఎంత తక్కువ కాస్ట్లో క్రియేట్ చేసుకోవచ్చు అంటే మనం చాలా తక్కువ కాస్ట్లో క్రియేట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు నేను డిస్ప్లే ఆఫ్ అన్నాను అనుకోండి, అన్నీ ఆగిపోతాయి, 1 by 1 మనకి ఆగిపోతూ ఉంటాయి. అంటే ఇదేంది, నేను కనుక ఒక హౌస్ కన్స్ట్రక్ట్ చేసి నేను ఒక డైనింగ్ హాల్లో లైట్స్ ఆన్ చేయాలంటే డైనింగ్ హాల్లో లైట్స్ మాత్రమే ఆన్ అవుతాయి, మిగతా రూమ్ లైట్స్ అన్నీ ఆగిపోతాయి. అదేవిధంగా ఒక బెడ్రూమ్లో లైట్స్ ఆన్ అన్నాను అనుకోండి, ఆ బెడ్రూమ్ లైట్స్ ఆన్ అవుతాయి. ఒక గెస్ట్ వస్తున్నాడు అనుకోండి, ఆ గెస్ట్ లైట్స్ మన ఆన్ అవుతాయి. లేదు నేను యూఎస్ వెళ్తున్నాను, నాకు రోజు డైలీ ఆ పర్టికులర్ టైంలో లైట్స్ ఆన్ అవ్వాలంటే ఆ లైట్స్ ఆన్ అవుతాయి. అంటే ఈ చాలా తక్కువ కాస్ట్లో, అంటే 1600 రూపీస్లో ఇవి దొరుకుతాయి. మార్కెట్లో ఎక్కడా కూడా ఇంత తక్కువ రేటుకి ఎక్కడ దొరకవు. అదేవిధంగా మన దగ్గర ఈ పాలికాప్ స్విచ్చెస్ ఉంటాయి, వైర్స్ ఉంటాయి, ఫ్యాన్స్ ఉంటాయి. చూడండి, అన్ని రకాల ఫ్యాన్స్ ఉన్నాయి. ఈ ఫ్యాన్స్లో మనకు 1300 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది ఫ్యాను. సో దీంట్లో చిన్న ఫ్యాన్ ఉంది, పెద్ద ఫ్యాన్ అన్నీ ఉంటాయి. దీంట్లో BLDC fans కూడా మన దగ్గర దొరుకుతాయి. అదేవిధంగా జనరల్గా మనకు ఫెడ్ లైట్ అవసరం అవుతుంటాయి. ఫెడ్ లైట్స్ క్రికెట్ స్టేడియం కోసం అవసరం అవుతుంటాయి. అదేవిధంగా బయట డిస్ప్లే కోసం అవసరం అవుతుంటాయి. చూడండి ఎంత లైటింగ్ వస్తుందో. సో ఇవన్నీ దీంట్లో లుమెన్ పార్ట్ చాలా ఎక్కువ ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి, డిఫరెంట్ వాటేజెస్ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మీకు మార్కెట్లో కంటే చాలా తక్కువ ప్రైస్లో దొరుకుతాయి మీకు. సో మామూలుగా మార్కెట్లో 2000 ఉందనుకోండి, మన దగ్గర ఫ్లడ్ లైట్ 100 what వచ్చి 1290 ప్లస్ GST ఉంటుంది. అంటే మీకు తక్కువ కాస్ట్ దొరకటమే కాకుండా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. నేను చెప్పాను కదా, మనకి ఇండియా వైజ్ 10,000 మంది క్లయింట్స్ ఉన్నారు. అదేవిధంగా మేము 1000 ప్రొడక్ట్స్ తయారు చేస్తాం. మాకు 11 అవుట్లెట్స్ ఉన్నాయి. రాజమండ్రిలో అవుట్లెట్ ఉంది, ఆంధ్రప్రదేశ్లో నర్సరాపేటలో అవుట్లెట్ ఉంది, అదేవిధంగా మాకు తిరుపతిలో అవుట్లెట్ ఉంది, కర్నూలులో అవుట్లెట్ వస్తుంది, అదేవిధంగా మనకి ఇక్కడ నల్గొండలో అవుట్లెట్ ఉంది, కూకట్పల్లిలో అవుట్లెట్ ఉంది, నాగారంలో అవుట్లెట్ ఉంది, కొండమల్లేపల్లిలో అవుట్లెట్ ఉంది. ఇట్లా సుమారుగా మనకి 11 అవుట్లెట్స్ ఏపీ తెలంగాణలో ఉన్నాయి. రానున్న రోజుల్లో బెంగళూరులో కూడా అవుట్లెట్ వస్తుంది, ఒరిస్సాలో, మహారాష్ట్రలో కూడా అవుట్లెట్స్ వస్తున్నాయి. సో గ్లోయిడ్కి అవుట్లెట్ తీసుకోవాలంటే వెరీ సింపుల్. మీరు ఏం లేదు, మా కనుక కాల్ చేస్తే మీ దగ్గర గుండా 4.5 lakhs నుంచి 5 lakhs 10 lakhs కనుక ఉంటే మీరు నెలకి 1 లక్ష రూపాయల నుంచి 2 లక్షలు మీరు సంపాదించుకోవచ్చు. అదేవిధంగా రేపు ఎల్బీ నగర్లో అవుట్లెట్ స్టార్ట్ అవబోతుంది. అంటే హైదరాబాద్లో మనకి 5 అవుట్లెట్స్ ఉన్నాయి. సో కాబట్టి మీరు అవుట్లెట్స్ పెట్టుకొని మీరు బిజినెస్ చేయాలనుకుంటే గ్లో ఎల్ఈడి మీకు అద్భుతమైన అవకాశం ఇస్తుంది. మీరు డిస్ట్రిబ్యూటర్ కూడా జాయిన్ అవ్వచ్చు. మనకి ఇక్కడ అనంతపూర్ డిస్టిక్లో డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు. డిస్ట్రిబ్యూటర్ చేయాలంటే ఓన్లీ 1 lakh pay చేస్తే సరిపోతుంది. సో ఇక్కడ మనకి లైట్స్ కనుక చూసుకుంటే ఇంకా ఫర్దర్ ఇవి మనకి ప్యానల్ లైట్స్ ఉన్నాయి. ప్యానల్ లైట్స్లో మా దగ్గర అన్ని రకాల ప్యానల్ లైట్స్ ఉంటాయి. సో ఇక్కడ 3 in 1 light ఉంటుంది, ఒక దాంట్లో 3 కలర్స్ వస్తాయి. అదేవిధంగా స్పాట్ లైట్స్ ఉన్నాయి మన దగ్గర, అన్ని రకాల స్పాట్ లైట్స్ ఉంటాయి, అన్ని కలర్స్ ఉంటాయి. 1 వాట్ మీకు అప్ టు 50 what ఉంటాయి. మీరు ఒక కమర్షియల్ షాప్ కనుక పెట్టుకుంటే కమర్షియల్ షాప్లో జనరల్గా మనకు 1000 లక్షలు మెయింటైన్ చేస్తాం. ఆ 1000 లక్షలు ఎట్లా కావాలో మేము క్యాలిక్యులేట్ చేసి మీకు డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాం. మీరు చేయాల్సిందల్లా ఏం లేదు, మా దగ్గరికి వస్తే డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ చేస్తాం. లేదు నాకు తక్కువ కాస్ట్లో వర్కౌట్ అవ్వాలి, ఈ ప్యానల్ లైట్స్ ఏమీ లేవు, నేను బిల్డర్ అన్నారనుకోండి, మన దగ్గర ప్లాస్టిక్ మోడల్ దొరుకుతాయి. మామూలుగా 9 వాట్ కనుక తీసుకుంటే మీకు 100 రూపీస్లో ప్లాస్టిక్ మోడల్ మా దగ్గర దొరుకుతుంది. అదేవిధంగా మా దగ్గర సోలార్ లైట్స్ ఉంటాయి. సోలార్ లైట్ ఇది చైనా మోడల్ అంటాం, ఇది 2200 ఉంటుంది 20 వాట్ వచ్చి. అదేవిధంగా ఇండియా మోడల్ తీసుకుంటే 20 వాట్ వచ్చి 4200 ఉంటుంది. ఇట్లా దీన్ని పోల్తో సహా మేము సప్లై చేస్తాం. పోల్ ఉంటుంది, ఐమాక్స్ పోల్ ఉంటాయి, పోస్ట్ ల్యాంప్స్ ఉంటాయి. సో ఆల్మోస్ట్ మీకు 1000 ప్రొడక్ట్స్ అంటే you can name any light, it is available. So అదేవిధంగా ఇక్కడ మీరు చూస్తే హైవే లైట్స్ ఉన్నాయి, ఇండస్ట్రీకి సంబంధించిన హైవే లైట్స్ ఉంటాయి. ఈ హైవే లైట్స్లో కూడా సో అన్ని రకాలు ఉంటాయి. ఇది యూఎఫ్ఓ మోడల్ అంటాము. ఈ యూఎఫ్ఓ మోడల్ కాస్ట్ వచ్చి చాలా తక్కువ ఉంటుంది. సో మీరు చూడండి ఎంత అద్భుతమైన లైట్ వచ్చిందో. యూఎఫ్ఓ మోడల్ మీకు 100 వాట్ తీసుకుంటే కాస్ట్ అప్రాక్సిమేట్లీ 1700 ప్లస్ GST దొరుకుతుంది. ఇవి కాకుండా మన దగ్గర డే లైట్ సెన్సార్స్ ఉంటాయి. ఎప్పుడైతే పవర్ పోతుందో ఈవినింగ్ ఆటోమేటిక్గానే మార్నింగ్ ఆటోమేటిక్గా ఆఫ్ అవుతాయి. ఇది చూడండి, ఇప్పుడు నేను లైట్స్ అన్ని ఆన్ చేస్తున్నాను, ఒక్కో లైట్ వెలిగింది.
ఈ డే లైట్ సెన్సార్. సో ఈ డే లైట్ సెన్సార్ అడ్వాంటేజ్ ఏంటంటే మీరు ఒకసారి కనుక ఇది 200 రూపాయలు కనుక పెట్టుకున్నారనుకోండి, ఇంకా మీకు లైఫ్ లాంగ్ మీరు స్విచ్ ఆన్ చేయాల్సిన అవసరం లేదు, ఆఫ్ చేయాల్సిన అవసరం లేదు. సాయంత్రం కాగా లైట్స్ వెలుగుతాయి, మార్నింగ్ కాగా లైట్స్ ఆగిపోతాయి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎప్పుడైతే మనకి లైట్ వస్తుందో ఆటోమేటిక్గా ఆగిపోయింది, ఎప్పుడైతే చీకటి పడుతుందో ఆటోమేటిక్గా లైట్స్ వెలుగుతాయి. సో ఇది డే లైట్స్ యొక్క సెన్సార్ యొక్క అడ్వాంటేజ్. దీని కాస్ట్ 200 మాత్రమే ఉంటుంది. ఇవే కాకుండా మన దగ్గర సో ఈ ప్రొఫైల్స్ దొరుకుతాయి, లీనియర్ ప్రొఫైల్స్ దొరుకుతాయి, దాంట్లో అన్ని షేపులు దొరుకుతాయి. పర్ ఫీట్ వచ్చి మనకి 550 నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇవన్నీ ప్రొఫైల్స్ ఉన్నాయి, డిఫరెంట్ ప్రొఫైల్స్ ఉన్నాయి. సో ఇవన్నిటిని కూడా మనకి తక్కువ కాస్ట్లో దొరుకుతాయి. అదేవిధంగా మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ చేస్తాం. ఈ మీరు పైన చూడండి, చాలా డిజైన్స్ ఉన్నాయి. అదేవిధంగా ఇన్ని ప్రొఫైల్స్ ఉన్నాయి మన దగ్గర. అదేవిధంగా ఎన్ని ప్లాస్టిక్ మోడల్స్, ఇవన్నీ డిఫరెంట్ ప్లాస్టిక్ మోడల్స్. అదేవిధంగా మనం వీటిలో అన్ని కలర్స్ అవైలబుల్ ఉంటాయి, ఆల్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి. సో మీరు కనుక చూస్తే సో ఇది warm white, cool white, natural white. అదేవిధంగా రోప్ లైట్స్లో కూడా ఆల్ కలర్స్ వస్తాయి. మన దగ్గర దొరికే రోప్ లైట్ యొక్క అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ మనం పీసీబీ వాడతాం. 90% ఆఫ్ the out side ఏం చేస్తారంటే వాళ్ళు ఇక్కడ కాపర్ వాడతారు. కాపర్ వాడటం వల్ల డిసడ్వాంటేజ్ అంటే ఎప్పుడైతే మనకి అది కాపర్ టచ్ అవుతుందో ఒక దగ్గర కాలిపోతే మొత్తం బర్న్ అయ్యే అవకాశం ఉంది. అందుకని గ్లోయిడీ రోప్ లైట్స్ని మీకు తక్కువ ప్రైస్లో 65 రూపీస్లో వస్తుంది. అదేవిధంగా ఇది కనుక చూస్తే RGB strip light. RGB strip light ఏంటంటే మనకి డిఫరెంట్ కలర్స్ మారుతూ ఉంటుంది. ఏ కలర్ కావాలంటే కలర్ వస్తుంది అనమాట. ఇక్కడ తక్కువ కాస్ట్లో మనం ఈ సెన్సార్స్ ఉన్నాయి చూడండి ఇవన్నీ. సో ఇది టచ్ సెన్సార్, ఇది వేవ్ సెన్సార్, ఇది డే లైట్ సెన్సార్, ఇది మోషన్ సెన్సార్. ఇట్లా మనకి డిఫరెంట్ సెన్సార్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. కప్బోర్డ్ సెన్సార్స్ కూడా దొరుకుతాయి. మీకు ఏ సెన్సార్ కావాలన్నా, మాకు ట్రాఫిక్ ఉంది, ఒక సైడ్ నుంచి వెహికల్ వస్తుంది, ఇంకో సైడ్ నుంచి వెహికల్ మాకు ఇబ్బంది ఉందంటే అక్కడ మనం సెన్సార్ ఒకటి అరేంజ్ చేసి తక్కువ కాస్ట్లో అంటే 10,000లో మనం అరేంజ్ చేస్తాం. అదేవిధంగా మీకు స్టెప్స్ ఉంటాయి, అంటే ఒక స్టెప్ నుంచి ఇంకో స్టెప్కి వెళ్ళేటప్పుడు మీకు ఏమవుతుంటుంది, జనరల్గా ఆ స్టెప్ లైటింగ్ కావాలి, మీరు మార్కెట్ చేసుకుంటే చాలా కాస్ట్ ఉంటుంది. మన దగ్గర 12,000లో స్టెప్ లైటింగ్ మొత్తం వచ్చేస్తుంది. అదేవిధంగా ఇది ట్యూనబుల్ లైట్ అంటారు దీన్ని. అంటే దీంట్లో ఒక లైట్లో డిమ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి పూర్తిగా డిమ్ అయిపోయింది, మళ్ళీ పెంచుకోవచ్చు, చూడండి పెంచుకోవచ్చు. అదేవిధంగా దీని కలర్ కూడా మార్చుకోవచ్చు, సిసిడి చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వామ్ వైట్ వస్తుంది చూడండి, పూర్తిగా వామ్ వైట్ వచ్చింది. మళ్ళీ దీన్ని కూల్ వైట్ కూడా చేసుకోవచ్చు. మీకు ఏ సిసిటీ కావాలంటే ఆ సిసిటీ జరుగుతుంది. దీన్ని నెంబర్ ఆఫ్ లైట్స్ పెట్టుకొని సే వామ్ వైట్ అంటే అన్ని వామ్ వైట్ కలర్ వస్తాయి, సే కూల్ వైట్ అంటే అన్ని కూల్ వైట్ కలర్ వస్తాయి. ఇట్లా ట్యూనబుల్ లైట్ తీసుకోవచ్చు. మామూలు లైట్కి ఈ light cost difference only 700 rupees ఉంటుంది. అదేవిధంగా మన దగ్గర రా మెటీరియల్ దొరుకుతుంది. రా మెటీరియల్ అన్ని రా మెటీరియల్ దొరుకుతాయి, డ్రైవర్స్ అన్నీ దొరుకుతాయి, పీసీబీలు దొరుకుతాయి, ఎల్ఈడీస్ దొరుకుతాయి, స్ట్రిప్పులు దొరుకుతాయి, పోల్స్ దొరుకుతాయి, వెల్ గ్లాస్ ఫిట్టింగ్స్ అంటే ఫ్యాక్టరీకి సంబంధించిన FLP lights దొరుకుతాయి, ఫుట్ ల్యాంప్స్ దొరుకుతాయి, క్లీన్ రూమ్ దొరుకుతాయి, గార్డెన్ లైట్స్ దొరుకుతాయి, బొలార్డ్స్ దొరుకుతాయి. సో ఆల్ మీకు దొరకందంటూ గ్లోయిడ్ దగ్గర ఏముండదు. ఓన్లీ మీరు గ్లోయిడ్కి చేయాల్సిందా లేనిది జస్ట్ కాల్ చేయండి, మీ ఎస్టిమేషన్ మీ ప్లాన్ మాకు ఇవ్వండి, మేమే ఎస్టిమేట్ చేస్తాం, మేమే ఇన్స్టాల్ చేస్తాం. సో జస్ట్ మీరు మనీ పే చేస్తే సరిపోతుంది. కొత్త కొత్త లైట్స్ కోసం, మీకు కావాల్సిన లైటింగ్ సొల్యూషన్స్ కోసం, లేదా కంప్లీట్ ఇన్స్టాలేషన్ కోసం, లేదా మీకు కమర్షియల్గా ఒక పెద్ద టవర్ కావాలన్నా, లేదా ఒక క్రికెట్ స్టేడియం కావాలన్నా, లేదా ఒక ఏ లైటింగ్ కావాలన్నా గ్లోయిడ్ దగ్గర దొరుకుతాయి. ఈవెన్ పార్కింగ్ సెన్సార్ లైట్స్ కూడా గ్లోయిడ్ దగ్గర దొరుకుతాయి. ఇది కూకట్పల్లి ప్రశాంత్ నగర్లోనే ఉంది. కూకట్పల్లి గ్లోయిడ్కి రండి, అద్భుతమైన లైటింగ్స్ని చూడటంతో పాటు మీకు తక్కువ ప్రైస్లో గ్లోయిడ్ దగ్గర పొందొచ్చు.